అమ్మ, ఇప్పుడు మనం ఎన్నో పూజలు చేస్తాం. అసలు చెప్పాలంటే ఇంకా సంవత్సరం మొదలైన దగ్గర నుంచి ఆఖరి వరకు ఎన్నో, కానీ ఏ దేవుణ్ణి నిమజ్జనం చెయ్యం మనం.
హ్మ్.
ఓన్లీ వినాయకుడిని మాత్రం నిమజ్జనం చేస్తాం. ఇంకొకటి కొంచెం నార్త్ సైడ్ అయితే దుర్గామాత విగ్రహాలు కూడా ఎందుకమ్మా నిమజ్జనం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి?
నిమజ్జనం అంటే ఏమీ లేదు. ఏంటంటే పెద్ద పెద్ద వీటిని ఏంటి అంటే మట్టి విగ్రహాల్ని పెడతాం మనం.
ఉమ్,
మట్టి అన్నదానికి మీరు చూస్తే ఆ విగ్రహం భూమికి సంబంధించిన భూతత్వానికి సంబంధించింది.
ఉమ్,
మనం భూమంతా సస్యశ్యామలంగా ఉండడం కోసం, ప్లస్ ఈ భూమాతకున్న శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ, అంటే భూమికున్న నేర్చుకునే శక్తి, యాక్సెప్టెన్స్ అన్న, అంటే ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితి భూమికి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే నీ లైఫ్‌లో ఏదొచ్చినా సరే అది నీదే అని తీసుకోగలిగే స్థితిని ఆ మట్టి ఇస్తుంది.
ఉమ్,
రెండోది ఏంటి అంటే ఎంత ఓర్పుగా ఉంటే అంత ముందుకు వెళ్తాం.
ఉమ్,
ఈ రెండు భూమాత నేర్పిస్తుంది.
ఉమ్,
సో, అందుకని మట్టితో విగ్రహం చేయడం అన్నది మనకు ఆచారం. దానికి తోడు ఏంటంటే ప్రకృతి ఎప్పుడు అంటే ఇప్పుడు పొల్యూషన్ అంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది లేకుండా, వాతావరణ కాలుష్యం ఏమీ లేకుండా వాతావరణం అంతా హాయిగా ఉండాలి అంటే మట్టి విగ్రహాలు.
ఉమ్,
దానికి తోడు ఏంటి అంటే ఆవాహన చేసినప్పుడు కూడా కొంచెం భూమాత కాబట్టి దానికి ఆల్రెడీ శక్తి ఉంటుంది కాబట్టి మనం ఇచ్చిన ప్రాణప్రతిష్ఠతో ఆ ప్రాణశక్తి అధికమై మనం చక్కగా పూజ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
మరి నిమజ్జనం చేయడం అంటే ఏంటి అంటే ఏ విగ్రహమైనా మట్టి విగ్రహాన్ని పూజలు అందుకున్న తర్వాత మనకి నిమజ్జనం చేయడం అనే ఆచారం ఎందుకు పెట్టారు అంటే జనరల్‌గా మట్టిని మనం ఎక్కువ కాలం ఉంచలేం.
ఉమ్, ఉమ్,
దాన్ని మనం ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత పాడు చేయడం అన్నది ఇప్పుడంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్‌లు అవన్నీ వచ్చాయి కానీ పూర్వం మట్టితోనే చేసుకునేవారు.
ఉమ్, ఉమ్,
పార్థివ శివలింగం అని కానీ ఏదైనా కూడా మట్టితోనే చేస్తాం.
ఉమ్.
ఈ మట్టి ఎప్పుడైతే మనం దాన్ని కాపాడడం చాలా కష్టం.
కష్టం అమ్మ, విరిగిపోతూ ఉంటుంది.
విరిగిపోతూ ఉంటాయి. ఆ కష్టం కాబట్టి అది కాపాడలేనప్పుడు ఏమవుతుంది అంటే మనం ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు ఆ దేవత యొక్క శక్తి అందులో ఉన్నప్పుడు దాన్ని విరక్కొట్టడం అన్నది అపచారం కిందే వస్తుంది.
అపచారం కింద.
అది ఒకటి. రెండోది ఏంటంటే ఎప్పుడైతే నీటిలో కలిపామో ఆ నీటికి కూడా ఈ ప్రాణశక్తి, మనం ఎన్ని విగ్రహాలు కలుపుతున్నామో అంత ప్రాణశక్తి ఆ నీటికి అందుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది మంత్రశక్తే కదా! ఈ 9 రోజులు పూజ చేయడం ద్వారా. ఆ నీరు ఎప్పుడైతే సస్యశ్యామలంగా ఉందో, ఎందుకంటే భూమి, నీరు ఆ రెండు మన్ని కాపాడే విషయాలు.
ఉమ్,
ఆ భూమి నీరు వల్లే ఆ చెట్లు, మొక్కలు అన్నీ వస్తాయి.
ఉమ్,
అంటే ప్రకృతి మొత్తం ఈ మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంటుంది.
ఉమ్,
ఎప్పుడైతే ఆ ప్రాణశక్తి మనకు కూడా, ఎందుకంటే నీటి ద్వారా అవ్వచ్చు, ఈ మొక్కల ద్వారా అవ్వచ్చు, ఈ మంత్రశక్తి మన లోపలికి కూడా ఆ పూజ అయిపోయినా, అంటే ఆ 9 రోజులు పూజ అయిపోయినా కూడా ఆ తర్వాత కూడా మన లోపలికి వీటన్నిటి ద్వారా మళ్ళీ మనం తీసుకుంటూ ఉంటాం.
ఉమ్. ఆ శక్తి మళ్ళీ పొందుతామమ్మా మనం.